హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. This is Madhuri, welcome back to my channel MAUDVI VLOGS. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మేము నిన్న మ్యారేజ్కి వెళ్ళామండి. సో మా ఆంటీ వాళ్ళ అబ్బాయిది మ్యారేజ్ అయిందనమాట నిన్న. సో అందుకని చెప్పి మ్యారేజ్కి వెళ్ళాము. ఆ మ్యారేజ్ వీడియో పోస్ట్ చేయడానికి నాకు నిన్న మొన్న కుదరలేదనమాట. అందుకని చెప్పి ఈరోజు ఎడిట్ చేసి పోస్ట్ చేస్తున్నాను. సో ఆ వీడియో మొత్తం చూసి ఎలా వచ్చింది అంటే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకెందుకు మరి ఆలస్యం, వెళ్ళిపోదాం ఆ వ్లాగ్లోకి, చూసేయండి మరి. ఇది మార్నింగ్ అండి. మార్నింగ్ అబ్బాయికి నలుగు పెడుతున్నారనమాట. సో అట్లా పీటల మీద ఒక ఐదుగురు ముత్తైదులు అలా అక్షింతలు వేపిస్తారు ఫస్ట్. సో అక్షింతలు వేసిన తర్వాత అబ్బాయిని తీసుకొచ్చి నలుగు పెట్టిస్తారు. అందుకని చెప్పి వాళ్ళందరూ అక్షింతలు వేస్తున్నారు అక్కడ. మా అమ్మని ఊరికట్లా చేయబెట్టండి, ఫోటో పోజ్ ఇవ్వండి, ఫోటో తీస్తానని చెప్తే మా అమ్మకి తెలియక బుడబుడ వచ్చేస్తుంది అనమాట. అందుకే వాళ్ళందరూ నవ్వుకుంటున్నారు. మేడం ఫోటోకి పోజ్ ఇవ్వమంటే ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అని అంటున్నాడు ఫోటోగ్రాఫరు. సో ఫైనల్గా ఒక ఫోటో అయితే తీశారు.
లేట్ చేసే కొద్దీ ఇంకా ఎక్కువ అవుతుంది.
అబ్బాయికి నలుగు స్టార్ట్ చేశారండి. సో తోడు పెళ్లి కొడుకు మేనల్లుని కూర్చోబెడతారు మా సైడు. అందుకని చెప్పి వాళ్ళ అక్క కొడుకుని కూర్చోబెట్టారనమాట తోడు పెళ్లి కొడుకు. బుడ్డికి వాళ్ళ నాయనమ్మ సంక్రాంతి కోసం అని చెప్పి డ్రెస్ తెస్తే ఆ డ్రెస్ వేస్తే అది నచ్చలేదంట. నా కొత్త డ్రెస్ వేయకుండా పాత డ్రెస్ వేసావేంటి అని నాతో గొడవ పెట్టుకుంటుంది పెళ్ళిలో.
కూర్చోవద్దు మమ్మీ మీద.
నలుగు ఇప్పుడే స్టార్ట్ చేశారండి పెట్టడం. మా పిన్నే పెడుతుంది ఫస్ట్ నలుగు. సో చేతులకు అలా గంధం పూసి బొట్టు పెట్టి నలుగు పెడుతున్నారు. ఇప్పుడు నేను పెడుతున్నానండి నలుగు. పెళ్ళైన వాళ్ళందరూ నలుగు పెట్టచ్చు అనమాట. పెళ్ళి కాని వాళ్ళు మా సైడ్ నలుగు పెట్టరు, ఓన్లీ పెళ్ళైన వాళ్ళు మాత్రమే పెడతారు. అందుకని చెప్పి ఇప్పుడు నేను పెడుతున్నాను నలుగు.
నలుగు పెట్టడం అయిపోయిన తర్వాత దేవుణ్ణి పూజించుకొని మాకు ఎదురు నడుస్తారండి. సో స్వామివారిని అలాగా తీసుకెళ్ళి ఒక ప్లేస్లో పెట్టి శిలలు పెట్టి పూజిస్తారనమాట. అట్లా వారు పోసుకుంటూ కానుకలు వేసుకుంటూ తీసుకెళ్తారు. ఒక ప్లేస్లో అలా చాప వేసేసి శిలలు పెట్టి ఆ శిలల్ని మంచిగా అట్లా పూజిస్తారండి. పసుపు కుంకుమతో పూజించిన తర్వాత ఒక స్వామివారి పటం పెట్టేసి ఆ పటానికి కూడా పూజ చేస్తారు. ఒక 2 రకాల ప్రసాదాలు కూడా తీసుకొస్తారు. ఆ పూజ అయిపోయిన తర్వాత ఆ ప్రసాదాలు మన ఇంటి చుట్టుపక్కల అంతా పంచుకుంటూ ఇంటికి వెళ్తారనమాట. సో ఇది ఒక సాంగ్యం మాకు పెళ్ళిలో కంపల్సరీ చేస్తారనమాట మా సైడ్ ఇలాగా. ఎదురు నడిచేది అయిపోయిందండి. అయిపోయిన తర్వాత అందరూ ప్రసాదాలు తీసుకొని భోజనాలు చేయడానికి వెళ్తారు. సో అందరం ప్రసాదం తీసుకొని ఇప్పుడు ఇంక భోజనం చేద్దామని చెప్పి వెళ్తున్నాం.
తెచ్చుకున్నావా ప్రసాదం?
ఈవినింగ్ అమ్మాయి వచ్చిన తర్వాత అమ్మాయితో కలిపి మళ్ళీ నలుగు పెడతారండి. మొత్తం 3 నలుగులు పెడతారు. పెళ్లి ముందు రోజు ఒక నలుగు, పెళ్లి రోజు మార్నింగ్ ఒక నలుగు, అమ్మాయి వచ్చిన తర్వాత ఒక నలుగు, మాకు 3 నలుగులు ఉంటాయి. సో ఇది ఈవినింగ్ అనమాట. అమ్మాయి వచ్చిన తర్వాత నలుగు పెడుతున్నారు.
అదే చిన్నోడు కూర్చోడు. అంతేలే అంతేలే.
పెళ్ళి ఈవినింగ్ 7 కండి కళ్యాణ మండపంలో ఏదైనా ఒక గిఫ్ట్ తీసుకొద్దాం అని చెప్పి షాప్కి వెళ్ళామన్నమాట. నేను, ఆంటీ, పిన్ని, పక్కింటి అక్క అందరం కలిసి వెళ్ళాము. సో అందరం తలా ఒక గిఫ్ట్ తీసుకొని వచ్చామన్నమాట అక్కడికి బజార్కి వెళ్ళి. సో ఈవినింగ్ ఇద్దామని చెప్పి తీసుకొని వచ్చాం. ఇది ఈవినింగ్ 8 కంది అందరం రెడీ అయిపోయి మండపం దగ్గరికి వెళ్తున్నాము. మండపం మా ఇంటి దగ్గర నుంచి కొంచెం డిస్టెన్స్ ఉంటుంది. సో పిల్లలు నడవలేరు అని చెప్పేసి వాళ్ళందరినీ బండి మీద పంపించి మేము అందరం నడుచుకుంటూ వెళ్తున్నాము. సో వీళ్ళందరూ చూడండి కవర్లు పట్టుకొని ఏదో యుద్ధానికి పోతున్నట్టు పోతున్నారు. పెళ్లి మండపం దగ్గరికి నడుచుకుంటూ వెళ్తా ఉన్నాం.
ఇది మండపం ఎంట్రన్స్ అండి. సో ఎంట్రన్స్లో వాళ్ళు ఫ్లెక్సీ పెట్టారు. చూడండి ఎంట్రన్స్ ఎంత అందంగా డెకరేషన్ చేశారు, చాలా బాగుంది డెకరేషన్ కానీ మండపం కానీ భలే అనిపించింది అనమాట. నాకు చూడగానే బాగా అనిపించింది. సో ఎంట్రన్స్లో వినాయకుడిని పెట్టారనమాట. అంటే ఫస్ట్ పూజలలో దేవుడికి వినాయకుడికి పూజ చేస్తారు కదా, అందుకని గామోలు వినాయకుడిని పెట్టారు ఫస్ట్. తర్వాత సాయిబాబాని పెట్టారనమాట. ఎంత బాగా అనిపించింది అంటే నాకు యాక్చువల్గా సాయిబాబా అంటే చాలా ఇష్టము. సో అది చూడగానే అసలు భలే అనిపించింది అనమాట. అక్కడ ఒక ఫోటో దిగాలి అని చెప్పి అందరం ఫోటో తీసుకొని వెళ్ళాము. చాలా బాగా అనిపించింది చూడగానే, చాలా పీస్ఫుల్గా అనిపించింది. మనసుకు ఎందుకో తెలియదు సాయిబాబా అంటే చాలా ఇష్టము. చూశానంటే ఇంకా సాయిబాబాని ఇంకేదో చాలా హ్యాపీ అనిపిస్తుంది ఆ రోజు. సో అట్లా వరుసగా దేవుడి ఫోటోలు అన్నీ పెట్టారనమాట. చాలా బాగుంది డెకరేషన్ అయితే, చాలా బాగా చేశారు. ఇది చూడండి ఎంత బాగుందో డెకరేషన్, చూడడానికి చాలా అందంగా ఉంది, మంచిగా చేశారు. ఒకటి వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టారండి పెద్దది. సో మా కులదైవం వెంకటేశ్వర స్వామి అన్నమాట, అందుకని చెప్పి ఎంట్రన్స్లోనే పెట్టారు వెంకటేశ్వర స్వామి విగ్రహం. చాలా బాగుంది చూడండి. బుడ్డిది మార్నింగ్ ఈ ఫ్రాక్ వేయలేదని చెప్పి సాగొట్టి చెవులు మూసిందండి నన్ను. అసలు ఎంత గోల చేసిందో. ఈ ఫ్రాక్ వాళ్ళ అత్త మొన్న ఊరికి వెళ్ళినప్పుడు కొనిచ్చిందనమాట. సో ఇది వేస్తావా వేయవా అని చెప్పి ఎంత రచ్చ చేసిందో ఇంట్లో అయితే. సో ఫైనల్గా దాని పోటు తట్టుకోలేక వేసేసాను. ఇది మండపం ఎంట్రన్స్ అండి. చూడండి ఎంత బాగుంది అసలు మండపం అయితే, చాలా పెద్దది, బాగుంది మండపం. మంచిగా డెకరేషన్ చేశారు మండపం మొత్తం. మండపం చాలా అందంగా ఉందండి. చూడండి ఎంత బాగుందో. మొత్తం చామంతి ఉంటాయి కదా, వైట్ చామంతి అండ్ ఎల్లో చామంతితో చేశారనమాట. మధ్యలో అట్లా వెంకటేశ్వర స్వామి పార్వతీదేవి విగ్రహాలు పెట్టి అట్లా చేశారు. ఎంత బాగుంది అసలు మండపం అయితే చూడడానికి. చూడండి ఎంత బాగా చేశారు.
అబ్బాయి అమ్మాయి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళారని చెప్పి మేము అక్కడ మండపం మీద వెయిట్ చేస్తున్నాము. ఇది మా బుడ్డదాని బెస్ట్ ఫ్రెండ్ అండి పూజ, మా పక్కింటి అక్క కూతురు అనమాట. భలే ఇష్టం దానికి అదంటే. సో వాళ్ళిద్దరు ఒకటే కలర్ డ్రెస్ వేసుకోవాలని చెప్పి ఇద్దరు పింక్ కలరే వేసుకున్నారు కావాలని చెప్పి. చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారు. మా బుడ్డిదైతే అందరితో కలిసిపోయి చక్కగా ఆడుకుంటుందండి. కొత్త పాత ఉండదు, ఎవరైనా సరే చక్కగా కలిసిపోయి ఆడుకుంటుంది. మా పెద్దది అలా కాదనమాట. ఒక 2-3 గంటలు టైం తీసుకుంటే కానీ ఆమె అందరిలో కలవలేదు. ఆ 2-3 గంటలు అట్లా ఎత్తుకొని తిప్పాలి, నేను ఎత్తుకోలేనని చెప్పి మా తమ్ముడు ఎత్తుకొని తిప్పుతూ ఉన్నాడు. కొంచెం స్లోగా ఉంటుంది పక్కన వాళ్ళతో కలవడానికి. ఆమె చిన్నదైతే మాత్రం బాగా హైపర్ యాక్టివ్ అనమాట. ఎవరితో అయినా చక్కగా కలిసిపోయి ఆడుకుంటుంది. ఈమెతోనే కొంచెం ప్రాబ్లం ఎక్కడికన్నా తీసుకొచ్చినప్పుడు, మిగతా అంతా ఓకే. సో మా చుట్టాలు చాలామంది వచ్చారు, వాళ్ళందరినీ పలకరించి వెళ్దామని చెప్పి కిందకు వచ్చాము. సో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వచ్చేసరికి లేట్ అవుతుందంటే అన్నం తినేసి వద్దాం ఈ లోపు అని చెప్పేసి వచ్చామండి. ఈ హాల్ చూడండి ఎంత పెద్దగా ఉందో, ఒక 200 మంది వచ్చినా ఈజీగా కూర్చొని తినొచ్చు అనమాట. సో ఇప్పుడు అందరు బఫే సిస్టమే కదా, ఎవరు ఇట్లా తక్కువ మందే పెడుతున్నారు. ఇట్లా కూర్చొని తింటే ఆ తృప్తి వేరనమాట. నిల్చొని తింటే ఏదో హరాబరీగా తిన్నట్టుంటుంది, కూర్చొని ప్రశాంతంగా తినెళ్ళొచ్చు అని చెప్పేసి అందరూ వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్లో వచ్చాము మేము తిందామని చెప్పేసి. ఎవ్వరూ లేదు, హాల్ మొత్తం ఖాళీగా ఉంది చూడండి. అందరు వెళ్ళిపోయారు తినేసి, మేమే లాస్ట్ అనమాట. మా బుడ్డిది నా దగ్గర తిందులేవే, ఎందుకు సపరేట్గా విస్తరాకరంటే అస్సలు వినలేదు. పెద్ద ఆరింతలాగా నేను వేరే తింటాను సపరేట్ తింటాను అని చెప్పేసి వేయించుకుంది. బయటకు వస్తే అస్సలు మాట ఇందు, ఇంట్లో ఉంటే ఇంటది కానీ కొంచెమైనా బయటకు వస్తే చాలా గోములు ఎక్కువ ఆమెకి. సో ఫస్టే కుల్ఫీ పెట్టారనమాట, చాలా టేస్టీగా ఉంది. సో వాళ్ళే తయారు చేయించారంట, చాలా బాగుంది టేస్ట్ అయితే. తర్వాత పెరుగు వడ ఇచ్చారు, పెరుగు వడ కూడా చాలా బాగుంది టేస్ట్. ఒక పుల్కా పెట్టారు, మష్రూమ్ కర్రీ పెట్టారు. సో వీళ్ళందరూ చూడండి డ్రెస్ కోడ్ వేసుకొని భలే ఉన్నారు. సర్వ్ చేసే వాళ్ళందరూ ఒకటే డ్రెస్లో, చాలా మంచిగా ఉంది. బిర్యానీ, ఆవకాయ బిర్యానీ పెట్టారు. సో చాలా వెరైటీసే పెట్టారండి. సో అవి తినేసరికి కడుపు నిండిపోయింది. తర్వాత కాజు కర్రీ, ఆ తర్వాత కొబ్బరి రైస్, ఇటుక ఇస్తర నిండిపోయిందనమాట. 3 రకాలు పెడితేనే మాకు అవన్నీ తినేసరికి ఇంకేం తినాలనిపించలేదు. మీకు కూడా ఇలాగే అనిపిస్తుందా? పెళ్ళికి వెళ్ళే ముందు అయితే నేను చాలా తినాలని అనుకుంటాను, ఏమేమి వెరైటీస్ పెడతారో అన్నీ తిందామని చెప్పి చాలా ఎగ్జైటెడ్గా వెళ్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత 2-3 తినేసరికి ఇంక తినాలనిపించదు. మీకు ఇలాగే అనిపిస్తుందా? మీకు ఎంతమంది అనిపిస్తుందో కామెంట్ చేయండి. సో ఇలా ఒక ఆయిల్ ఫ్రై పెట్టారు, క్యాబేజీ ఫ్రై పెట్టారు. సో ఇవన్నీ తినేసరికి పొట్ట ఫుల్ అయిపోయింది అనమాట. ఇంకేం తినాలనిపించలేదు ఎన్ని వెరైటీస్ పెట్టినా. సో ఇట్లాగా మా పెళ్లి భోజనాన్ని ఎంజాయ్ చేసామన్నమాట అందరం కలిసి. ఫుడ్ తిని వచ్చేసరికి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వచ్చేసారు. రెడీ అయ్యి త్వర త్వరగా మా దగ్గర ఉన్న గిఫ్ట్లు ఇచ్చేసి ఫోటో తీసుకొని వెళ్దాం అని చెప్పి వెయిట్ చేస్తున్నాము. అవి సంకకేసుకొని తిరగలేకపోతున్నాం అనమాట. అటు ఇటు ఆ కవర్లు వాళ్ళకి ఇచ్చేస్తే ఒక పని అయిపోయిద్ది అని చెప్పేసి త్వరగా ఎక్కేసి ఇచ్చేసి వెళ్ళామన్నమాట. రెడ్డీస్లో రకరకాలుగా ఉంటారు కదా, పెడకన్ రెడ్లని, ఎల్నాట్ రెడ్లని అట్లా ఉంటారు కదా. మా ఆంటీ వాళ్ళు పెడకన్ రెడ్లు అనమాట. సో వాళ్ళకి తాలిబొట్టు ఉండదు. వాళ్ళని తాలిబొట్టు కాకుండా అట్లా దారాన్ని ఎక్కువ పోగులేసేసి వెనక నుంచి కడతారు తాలిబొట్టు. వెరైటీగా ఉంటుంది వాళ్ళ పెళ్ళి. సో వాళ్ళకి అసలు తాలిబొట్టు అనేదే ఉండదు. మామూలుగా మా అందరికీ తాలిబొట్టు ఉంది. సో ఆంటీ వాళ్ళు పెడకన్ రెడ్లు అవ్వడం వల్ల వాళ్ళకి అట్లా రివర్స్లో నుంచి కడతారు తాలిబొట్టుని. వెరైటీగా అనిపిస్తుంది వీళ్ళు పెళ్ళి చూసినప్పుడల్లా నాకు అట్లా పోగులేసేసి వెనక నుంచి కడుతుంటే చాలా బాగా అనిపిస్తుంది. మండపం మొత్తము ఎల్లో, పర్పుల్, వైట్ కలర్ చామంతి తోటి డెకరేషన్ చేశారండి. చాలా అందంగా ఉంది చూడడానికైతే. డెకరేషన్ మొత్తం చూడండి ఎంత బాగున్నాయో పూలైతే. ఈ బొడ్డోడైతే ఆ డెకరేషన్ చేసిన పూలన్నీ పొద్దాక పీక్కొని పోతానే ఉన్నాడు. ఏం చేసుకుంటావురా అంటే నేను ఆడుకుంటా అని చెప్పి తీసుకెళ్తున్నాడు. సో తాళిగట్టి అయిపోయిన తర్వాత అందరినీ వచ్చి అక్షింతలు వేయమన్నారు. సో అక్షింతలు వేద్దామని చెప్పి అందరం వెళ్ళాము.
ఏం మేడం కూర్చునేది? రోజు మీటింగ్లే కదా.
ఫైనల్‌గా తలంబ్రాలండి. సో, భలే ఫన్నీగా అనిపిస్తది తలంబ్రాలు వేసేటప్పుడు. అందరూ అట్లా అక్క ఏమో అన్నని వెనక్కి లాగుతుంది, వీళ్ళేమో పెళ్లి కూతురు సైడ్ వాళ్ళందరూ పెళ్లి కూతురుని వెనక్కి లాగుతూ చాలా ఫన్నీగా అనిపిస్తది తలంబ్రాలు. చాలా హ్యాపీగా నవ్వుకోవచ్చు కొంచెం సేపు, చాలా బాగా అనిపించింది. ఫైనల్‌గా పెళ్ళి అయితే అయిపోయిందండి. ఇంకా లాస్ట్‌గా దండలు మార్చుకోవడము. సో, దండల్ని తామర పూలతో చేయించారనమాట. మొత్తం చాలా అందంగా ఉన్నాయి చూడడానికైతే. మహా గొప్పగా అనిపించింది నాకు ఆ దండలు చూసి, చాలా బాగున్నాయి. చూడండి అదిగోండి వాళ్ళకి తాళిబొట్టు అట్లా ముందు కట్టి ముడేస్తారనమాట. సో, అన్ని పోగులు పోస్తారు వాళ్ళకి. 160 పోగులు ఏమో పోస్తారు సంథింగ్, అందుకే అంత లావుగా వస్తుంది. పెళ్ళి అయిపోయేసరికి నైట్ 11 అయిపోయిందండి. అందరం నడుచుకుంటూ వెళ్తున్నాము. సో ఎవ్వరు లేరనమాట రోడ్లో, మేము ఒక్కళ్ళమే భయపడుతూ భయపడుతూ జోక్స్ వేసుకుంటూ గలబ చేసుకుంటూ వెళ్తున్నాము. కొంచెం భయం తగ్గుతుంది అని చెప్పి అందరూ అట్లా నడుచుకుంటూ ఇంటికి వెళ్తున్నాము. చూడండి రోడ్లు మొత్తం ఖాళీ, ఎవ్వరు లేరు.
మేమే ఉన్నాం, నడుచుకుంటా పోతున్నాం.
చక్కగా ఎవరింట్లో వాళ్ళు వెళ్ళిపోయి పడుకున్నారు.
తిన్నది అరిగిద్ది కదా, కొంచెం వాకింగ్ లాగా ఉండిద్దని వెళ్తున్నాం.
మాకేమో భయం వేస్తుంది, అందుకని గలవ చేసుకుంటా వెళ్తున్నాం ఇంటికి.
ఒక ఆటో చూసామండి, కానీ వాడు మొహం దొంగగా. నువ్వు అదే అలా చూసి
ముసుగేసుకో.
దొంగ అనుకుంటారు వీడియోలో.
సో ఇదండి ఇవాళ బ్లాగ్. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంటే బాయ్ బాయ్.